హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో అయితే ఇప్పుడే అందిన వార్త, జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత పరిస్థితి అత్యంత దారుణం అండి. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అన్ని కూడా ముందుగా మీరే పొందగలుగుతారు. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. బయటకు కవిత బయటకు వచ్చేనా స్పెషల్ కోర్టు తీర్పు సస్పెన్స్ అండి. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో అయితే ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. తిహార్ జైల్లో అయితే ప్రస్తుతం ఆమె ఉన్నారు. కాగా నేడు కవిత కేసులో అయితే బెయిల్ పిటిషన్పై కోర్టు అయితే తీర్పు వెల్లడించనుంది ఈరోజు. ఇది ఇలా ఉండగా కవిత బెయిల్ పిటిషన్పై ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు C B I special court Kaveri Baweja అయితే తీర్పునైతే వెల్లడించనున్నారు. అయితే తన కుమారుడి పరీక్షల నేపథ్యంలో తనకు బెయిల్ ఇవ్వాలని కవిత పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో ఇప్పటికే తమ తమ కుమారునికి ఏడు పరీక్షల దాకా పూర్తి అయిపోయాయని, ఇక బెయిలు ఇవ్వవద్దు అని కోర్టును ఈడీ కోరింది కోరిన విషయం తెలిసిందే. సో కవిత బయటకు వస్తే కేసుకు సంబంధించిన సాక్ష్యాలను తారుమారు చేసే ప్రమాదం ఉందని కూడా ఈడీ ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. సో ఇది ఇలా ఉండగా కవిత సాధారణ బెయిల్ పిటిషన్పై మాత్రం ఈ నెల ఇరవైన ఇరు పక్షాల వాదనలు వింటామని కోర్టు స్పష్టం చేసింది. కాగా కవితకు కోర్టు విధించిన పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీని మంగళవారంతో ముగియనుండగా దీంతో కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ తీర్పు ఏముంటుందో అన్న ఉత్కంఠత అయితే ఒక నెలకొంది. ఒకవేళ కవితకు కోర్టు కనుక బెయిల్ నిరాకరిస్తే మంగళవారం మళ్ళీ ఆమెను కోర్టు ముందు హాజరుపరుస్తారు.